పుట్టినరోజు పుట్టి పుట్టకయుండు పుట్టక పుట్టి యుండు స్థితిని పొందు పుట్టినరోజే పుట్టినరోజు కాకుంటే అనేక పుట్టిన రోజులకు బీజమైన పుట్టినరోజు. పుట్టినరోజు యొక్క సార్థకత మరల పుట్టని రోజు చేసుకున్నప్పుడే కదా. అటుల కాకపోతే ఎన్ని పుట్టిన రోజులు చేసుకున్నా ఆ జన్మ వ్యర్థమే కదా. ఎరుక లేకుండా పుట్టినా సాధన ద్వారా ఎరుకతో పుట్టవలసిన అవసరం లేని స్థితికి చేరినప్పుడు అక్కడ జీవుడు లేడు.. సత్యాత్మయే ఉన్నది.. శాశ్వతుడై ఉన్నాడు వాడు. పుట్టని తత్వానికి వ్యక్తమైన విభూదియే పుట్టుక. పుట్టి పుట్టనిది అయి ఉండు భావనయందుంటే పుట్టినరోజు ఉన్నట్టా లేనట్టా! ఉంటే ఉన్నట్టు లేకపోతే లేనట్టు! వ్యక్తిగా పుట్టి వ్యక్తిగా కనుమరుగైతే పునర్జన్మ ఉంటుంది.. మతమూ ఉంటుంది.. జీవుడూ ఉంటాడు. వ్యక్తిగా పుట్టినా సమిష్టి తత్వంతో శాశ్వతుడైపోతే పునర్జన్మ లేదు.. మతమూ లేదు.. జీవుడూ లేడు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.